Welcome to New TV Telugu. Telangana శాసన మండలిలో ప్రభుత్వ ఉద్యోగాలపై చర్చ తారస్థాయికి చేరింది. ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిందని తెలంగాణ యువత చెబితే రాజీనామాకు సిద్ధమని కేటీఆర్ అన్నారు.
కాంగ్రెస్ హయాంలో ఒక్క ఉద్యోగం ఇచ్చారని తెలంగాణ యువత చెబితే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సవాల్ విసిరారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 30,000 ఉద్యోగాలు ఇచ్చామని అబద్ధాలు చెబుతూ కాలం గడిపేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో అసెంబ్లీ వేదికపై అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రభుత్వానికి సవాల్ విసిరారు. 30,000 ఉద్యోగాలు ఇచ్చామని చెబుతున్న కాంగ్రెస్ నేతలు తెలంగాణ యువతకు చెబితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. ఇప్పటి వరకు ప్రభుత్వం గాలి మాటేనని, ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదన్నారు. తమ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ల ద్వారా నియమితులైన వారి ఖాతాల్లోకి చేర్చుకున్నారని ఆరోపించారు. కేవలం అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం అంటే ఉద్యోగాలు ఇవ్వడం కాదని కేటీఆర్ అన్నారు. 6 హామీల అమలుపై బీఆర్ఎస్ ఓపిక పట్టాలని మంత్రి seethakka కేటీఆర్ కు సూచించారు. అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ చేసిన విమర్శలకు ఆమె కౌంటర్ ఇచ్చారు. ఏం మాట్లాడాలో అర్థం కాక బీఆర్ఎస్ చర్చను పక్కదారి పట్టించాలని విమర్శించారు. ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని ఓపిక పట్టాలని సూచించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా బీఆర్ఎస్లో ఉపాధి ఎందుకు కల్పించలేదని నిలదీశారు. బీఆర్ఎస్ వేధింపులు భరించలేకనే ప్రజలు కాంగ్రెస్ ను అధికారంలోకి తెచ్చారన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రైతుల రుణాలను మాఫీ చేయలేదని ఆరోపించారు. ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని గుర్తు చేశారు. ఒక్కో హామీని నెమ్మదిగా నెరవేరుస్తున్నామని చెప్పారు.